Diagnosis. ఇప్పుడు వాస్కులర్ వైకల్యాలు ఉన్నాయని మనము సందేహపడుతున్నాము ఒక పేషెంట్ చూసి. దాన్ని ఎలా మనం నిర్ధారిస్తాము, ఎలా డయాగ్నోస్ చేస్తామంటే కొన్ని స్కానింగ్ టెస్ట్లు ఉంటాయి. అల్ట్రాసౌండ్ చేసి, డాప్లర్ స్కానింగ్ చేసి మనం నిర్ధారించవచ్చు. లేదా సిటీ యాంజియోగ్రఫీ, ఎంఆర్ యాంజియోగ్రఫీ. ఈ యాంజియోగ్రఫీస్లో ఏంటంటే సిటీ ఎంఆర్ యాంజియోగ్రఫీలో నరాలు ఎట్లున్నాయి, ఎటువంటి నరాలు అక్కడ ఉన్నాయి, ఆర్టరీస్ ఉన్నాయా, వీన్స్ ఉన్నాయా, లింఫాటిక్స్ ఉన్నాయా, అట్లాంటివి చూడొచ్చు. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే డిఎస్ఏ యాంజియోగ్రఫీ. డిఎస్ఏ యాంజియోగ్రఫీ అనేది ఏంటంటే దీంట్లో మనము కాలు, చెయ్యి ఎక్కడైతే ఇన్వాల్వ్ అయిందో అక్కడ ఒక నరంలో ఒక సూది పెట్టి ఆ సూదిలోంచి ఒక చిన్న పైప్ లాంటిది, కెత్తర్ అంటాము, ఆ కెత్తర్ని పంపించి అక్కడ కాంట్రాస్ట్ ఇంజెక్షన్ ఇస్తాం అనమాట. కాంట్రాస్ట్ మందు ఇస్తే మనకి ఏం తెలుస్తుంది అంటే ఆ వాస్కులర్ వైకల్యం, ఆ వాస్కులర్ మాల్ఫార్మేషన్కి ఎన్ని నరాలు రక్తాన్ని సప్లై చేస్తున్నాయి గుండె నుంచి, అండ్ ఎన్ని నరాలు అక్కడ నుంచి వెనక్కి తీసుకెళ్తున్నాయి రక్తాన్ని, అండ్ అక్కడ ఉన్న నరాలు సైజ్ ఎంత, అండ్ ఎంత డయామీటర్ ఉంది, ఎంత లావు ఉన్నాయి, అండ్ అవి ఏ విధంగా అమర్చబడి ఉన్నాయి. సో ఇవన్నీ మనకు తెలుస్తాయి. సో దీన్ని బట్టి మనకు ఏం ఉపయోగం అంటే మనం ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని బ్లాక్ చేయడానికి ఎట్లాంటి వాడాలి, సర్జరీ చేయాలా, ఏం చేయాలనేది మనకు అర్థమవుతుంది. సో ఇది డిఎస్ఏ యాంజియోగ్రఫీ ఒకటి. ఇదే కాకుండా న్యూక్లియర్ మెడిసిన్ స్టడీస్ కూడా ఉంటాయి అనమాట. న్యూక్లియర్ మెడిసిన్ స్టడీస్లో మనం ఒక radio active substance, radio pharmaceutical బ్లడ్లో ఇచ్చి అది ఎక్కడెక్కడ పోయి పూల్ అవుతుంది అనేది చూస్తాము. న్యూక్లియర్ మెడిసిన్ స్టడీలో ఏంటంటే మనం ఒక రేడియో ఫార్మస్యూటికల్ అనే ఒక ఉంటుంది, ఆ ఇంజెక్షన్ని మనం నరంలో ఇచ్చి బాడీ అంతా మనం స్కానింగ్ చేయొచ్చు. బాడీలో ఎక్కడ వాస్కులర్ వైకల్యాలు ఉన్నా మనకు ఈజీగా తెలిసిపోతాయి అనమాట. సో అది కూడా ఒక స్టడీ. సో ఇవే కాకుండా లింఫాంజియోగ్రఫీ అంటే ఎక్కడెక్కడ లింఫాటిక్స్ ఉన్నాయో వాటిలో ఇంజెక్షన్ ఇచ్చి డై ఇచ్చి మనం చూసుకోవచ్చు ఈ నరాలు ఎట్లున్నాయి ఏంటనేసి. సో ఇవన్నీ చూసుకొని మనము నిర్ధారించడమే కాదు, చికిత్స ఎలా చేయాలనేది కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.